కుటుంబ రాజకీయాలు నశించాలి, కుటుంబ రాజకీయం డౌన్ డౌన్, ఇంటోళ్లను రాజకీయాలకు తీసుకురావద్దు, కొడుకులకు బిడ్డలకు టికెట్లు ఇయ్యొద్దు. ఇట్లా ఇచ్చిండ్రు అనుకోండ్రి ఊకునే ముచ్చట్నే లేదు, గడీలు బద్దలు కొట్టి గద్దె దించుతాం, కుటుంబ రాజకీయాన్ని కూలగొడతాం, మా దమ్మేందో చూపిస్తాం, దుమ్ము దులుపుతాం, మేమంటే లెక్క లేకుండా పోతున్నది. ఇంటోళ్ళని తీసుకొచ్చి కుర్చీలో కూసోబెట్టుడు ఎంత బుద్ధి తక్కువతనం, ఇట్లా చేస్తారాను లేవలన్నా అని మస్తు ముచ్చట్లు చెప్పి ఇప్పుడు ఏం చేసిండ్రో ఎరికేనా?
నీతులు చెప్పిన కోతి పోయి నూతిలో పడ్డట్టే అయిందుల్లా షయ్యి పార్టీల కథ. ఢిల్లీలో నెహ్రూ కాక ఇంటోళ్ళు నడిపిస్తున్న పార్టీలో ఉండి కుటుంబ రాజకీయాల మీద మస్తు ఉపన్యాసాలు ఇచ్చిండ్రు. పోయిన సర్కారు వాళ్ళది కుటుంబ పాలన అని చిన్నలొల్లి చేసిండ్రా. కానీ మనది సోమవారం మందిది మంగళవారం అన్నట్టు ఎంపీ ఓట్లల్లో లీడర్ల కొడుకులకు బిడ్డలకు ఇంటి ఆడోళ్లకు టికెట్లు ఇచ్చి నిలబెట్టిండ్రు. ఖమ్మంలో పొంగులేటి సీనన్న ఇయ్యంకు నిలబెట్టిండ్రు. మల్కాజ్గిరిలో మహేందర్ రెడ్డి సారు ఇంటి ఆమెకి ఇచ్చిర్రు. వరంగల్లో కడియం శ్రీహరి బిడ్డ నిలబెట్టిర్రు. ఇక నల్లగొండల పెద్దలు జానారెడ్డి కొడుకుకు టికెట్ ఇస్తే పెద్దపల్లిలో వివేక్ కొడుకుకు, కన్నారంలో వెలిశాల జగపతిరావు కొడుకు నిలబెట్టిండ్రు. ఇక నాగర్ కర్నూలు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్న మల్లు రవి నిలబడ్డాడు. ఇక అసెంబ్లీ ఓట్లలో లెక్క తీస్తే చాలా పెద్దగానే ఉంటది. కొడుకులు, బిడ్డలు, అల్లుండ్లు, కోడన్లు, మనవరాన్లు ఎవ్వరు నిలవకుండా టికెట్లు ఇచ్చిర్రు చెయ్యి పాటోళ్ళు. వీళ్ళేమో ఓట్లలో గెలిచి రాజకీయం చేస్తుంటే ఏడ ఓట్లలో గెలవకున్నా కొందరు రాజకీయం చేస్తున్నారు. ఏడ పోటీ చేయకుండానే రేవంత్ సారోళ్ళ అన్న తిరుపతి రెడ్డి కొడంగల్కు ఎమ్మెల్యే అయ్యిండు. ఇక తమ్ముడు కొండల రెడ్డి రెవెన్యూ శాఖ మంత్రి అయ్యిండంట. కొత్తగా వచ్చిన వాళ్ళే చేస్తారా, మేమేం తక్కువ అనుకున్నాడో ఏమో. మంతనీల సీనుబాబు సార్ సుతం సినిమా చూపిస్తున్నాడట. ఇటు ఖమ్మంలో బట్టి సారోళ్ళ ఇంటామె గట్టిగానే రాజకీయం నడిపిస్తున్నదట. అగో కుటుంబ పాలనకెళ్ళి దించేస్తామని శానా శానా ముచ్చట్లు చెప్పి ఇప్పుడు వీళ్ళు చేస్తున్నది ఏందని డౌట్ రావచ్చు మీకు. కానీ ఉల్లిగడ్డ ఊరందరికి వద్దన్నాం కానీ మనకు కాదు కదా.